ఏమండోయ్, ఈరోజు మన వీడియో దోసకాయ పచ్చడి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. పచ్చళ్ళందు దోసకాయ పచ్చడి వేరయ్యా. విశ్వదాభిరామ, ఓసారి పచ్చడి తిని చూడు మావా. నిజానికి యూట్యూబ్ లో ఇలాంటి పచ్చడిని ఇప్పుడుకొచ్చి ఎవరూ పెట్టలేదు అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు ముందుగానే తెలితే మాకు తెలుసులేవోయ్ అని కామెంట్ పెట్టండి. అదే ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే గనక వావ్, కేక, సూపర్, బంపర్, తోపు తురుము అని కామెంట్లు పెట్టండి. నేను మునగ చెట్టు ఎక్కేస్తాను. ఈ ప్రాసెస్ కొంచెం కొత్తగా వింతగా ఉంటది, బట్ ట్రస్ట్ మీ, టేస్ట్ బాగుంటది. ఒకటి రెండు ఐటెంలు ఎత్తేనే వర్ణనాతీతం, అలాంటిది ఇన్ని ఐటెంలు ఎత్తే వర్ణించడం కూడా కష్టం. మళ్ళీ కామెంట్లలో అదేంటి బ్రో, ఎలా చేయాలి, ఎంతెంత వేయాలని చెప్పట్లేదు అని వాయించేయకండి. మీకోసమనే కదా లాంగ్ వీడియోస్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను. అక్కడ అది మీకోసం రెడీగా ఉంది. ఓ పాలు అక్కడికి వెళ్ళి లుక్ వేసేసి ట్రై చేసేయండి, చెప్తాను. మన దోసకాయ పచ్చడిని రోట్లో నూరడం కూడా కాదు, డైరెక్ట్ రుబ్బేశాం. ఓ పక్క సంతోషం, ఇంకో పక్క బాధ. సంతోషం ఏంటంటే పాతకాల పద్ధతిలో ఇలా రుబ్బించడం, మీకు చూపించడం. బాధ ఏంటంటే మీలో చాలా మందికి ఇలా పాతకాల పద్ధతిలో రోట్లో చేసి మీకు తినాలనిపిస్తుంది. కానీ కుదరని వాళ్ళకి మనం ఏం చేయగలం చెప్పండి. అదేంటి చేత్తో కలుపుతున్నారో, వేరేదేమన్నా వాడొచ్చు కదా అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మనం అమ్మ చేతికి వంక పెట్టే అంతటోళ్ళం కాదు, అంతకి ఎదగలేదు అని అనుకుంటున్నాను. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తింటానంటే ఓ 2-3 రోజులు నిలవ ఉంటది. అయినా మన పిచ్చి కాకపోతే అన్ని రోజులు మనం ఎక్కడ ఉంచుతాం చెప్పండి.